Hi guys, welcome to my YouTube channel Prakruthi Vibes. నేను ఈరోజు కాలీఫ్లవర్ fry చేయబోతున్నాను. ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది మొత్తం ప్రాసెస్. ఈజీ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో మీకు చెప్తాను. ఫస్ట్ కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని, ఇందులో కొన్ని పురుగులు ఉంటాయి. సో ఏం చేయాలంటే మనము ఫస్ట్ ఏంటి సాల్ట్ వాటర్, కొన్ని సాల్ట్ వాటర్ తీసుకొని ఆ సాల్ట్ వేసేసి, కొన్ని వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసేసి చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నవి మనం ఇందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ ఇందులో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటే అవన్నీ చనిపోతాయి. దానివల్ల మనకు ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ అండ్ ఆల్సో నీట్గా మొత్తం చనిపోతాయి. సో ఇలా ఒక టెన్ మినిట్స్ దీన్ని సోక్ అవ్వనండి. కొన్ని టెన్ మినిట్స్ తర్వాత తీసి ఫ్రై చేసుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయ, పసుపు, ఆవాలు, జీలకర్ర, కారం, ధనియాల పౌడర్, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయ. వీటితో మనం ఈజీగా కాలీఫ్లవర్ fry ఈజీగా చేసేయచ్చు గైస్. నేను ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. టూ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు. కొంచెం ఇవి బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, తగినంత ఉప్పు. మీకు తెలుసు కదా గైస్, రోజు చేసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. మన క్వాంటిటీ బట్టి తగినంత సాల్ట్ తీసుకోవచ్చు, లేకపోతే half spoon or one spoon salt సరిపోతుంది మ్యాక్స్.
ఇవన్నీ ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, ఇవన్నీ ఉల్లిపాయలు కొంచెం మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. చూడండి గైస్, నేను టెన్ మినిట్స్ అవుతుంది. ఇది సాల్ట్ వాటర్లో కాసేపు నానేసాను. ఇప్పుడు మనం ఆల్రెడీ గోల్ ఫ్రై అవుతుంది కదా, ఆల్రెడీ గోల్డెన్ కలర్లో వచ్చేసింది. మనము ఏదైతే సోక్ చేసుకున్నామో కాలీఫ్లవర్ని వేసేస్తే చాలు. కాలీఫ్లవర్ని అంతా వేసేసాను. ఒక టెన్ మినిట్స్ గైస్, ఇది మనకు ఫ్రై అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. టెన్ మినిట్స్ ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో, మ్యాక్స్ సెవెన్ మినిట్స్లో అయిపోతుంది. లాస్ట్లో కొంచెం మనము ధనియాల పౌడర్, కొంచెం కారం వేసేసుకుంటే మన రెసిపీ రెడీ అవుతుంది. కాలీఫ్లవర్ fry fry అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. సెవెన్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రై అవ్వగానే. మనకు ఫ్రై అయిందో లేదో తెలియాలంటే గైస్, ఇలా ఒక పీస్ని ఇలా అన్నామనుకో, ఇలా పీస్ని తీసుకొని ఫ్రై అయింది చూడండి గాయస్. సో ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయింది. సో మనం ఇప్పుడు కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు వేసేసాము, సరిపోయింది ఉప్పు. టేస్ట్ చేశాను నేను. మీకు సరిపోతే ఒకవేళ కొంచెం వేసేసుకొని మళ్ళీ కావాలంటే మళ్ళీ టేస్ట్ చూసేసుకొని తగినంత, మ్యాక్స్ హాఫ్ స్పూన్ అర స్పూన్ సరిపోతుంది. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం తగినంత. నేను కొంచెం కారం తక్కువ తింటాను గాయస్. సో మనం కలిపేసుకొని ఇలా మిక్స్ చేసేసేసుకొని Finally cauliflower fry finish fifteen మినిట్స్లో, twenty to fifteen minutes max, fifteen to twenty మినిట్స్లో అయిపోతుంది గైస్. సో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. Thank you guys. Please like, share and subscribe for more videos to my channel.